డిసెంబరు నెల 25, 26 తేదీల్లో మీనరాశి వారు జాగ్రత్త పడండి. మీ వెనుక ద్రోహం జరగబోతోంది. మీరు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని మాత్రం మిస్ కాకుండా చూడండి. డిసెంబరు నెల 25, 26 తేదీల్లో మీనరాశి వారు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను కిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 8185066725. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, డిసెంబర్ నెల 25, 26 తేదీల్లో మీనరాశి వారికి కలగబోయే పెను పరిణామాలు ఏ విధంగా ఉంటాయి క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ద్వాదశ రాశులలో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశిగా చెప్పవచ్చు. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక విపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశికి చెందినటువంటి వారు డిసెంబర్ నెల 25, 26 తేదీల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు నమ్మిన వారే మీ వెనుక ద్రోహం తలపడడానికి ఈ సమయంలో సిద్ధంగా ఉన్నారండి. ఎప్పటి నుండో కూడా మిమ్మల్ని వెన్నుపోటు పొడవాలని ఆ వ్యక్తి ఎదురుచూస్తూ ఉన్నాడు. వారికి అనుకూలమైనటువంటి సమయం అయితే వచ్చే అవకాశాలు అయితే సమయంలో కనిపిస్తున్నాయి. కనుక మీరు కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. మీరు కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే ఆ వ్యక్తిని తిప్పికొట్టే ప్రయత్నం అయితే మనం చేయవచ్చండి. అంతేకాదండి, ఈ రాశివారు ఎక్కడ ఉన్నా సరే ఈ సమయంలో తగిన జాగ్రత్తలు పాటించకపోయినట్లయితే మీకు చాలా అపాయాలు కలిగే సూచనలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశివారు వారి యొక్క ఎవరైనా సరే వ్యాపారం చేస్తున్నట్లయితే వారి యొక్క వ్యాపారం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరిని కూడా మీరు గుడ్డిగా అసలు నమ్మవద్దండి. మీకు ఎంత తెలిసిన వారైనా, ఎంత నమ్మకస్తులైనా సరే ఈ సమయంలో మీరు నమ్మకాన్ని పక్కన పెట్టి ఎటువంటి పనులైనా సరే మీరు ఎవరికీ అప్పగించకుండా మీకు మీరే చేసుకోవాల్సిన అవసరం అయితే ఈ సమయంలో కనిపిస్తుంది. ఇలా చేసుకున్నట్లయితే మీ జీవితంలో కొంచెం ద్రోహం అనేది అరికట్టే ఆస్కారం అయితే కనిపిస్తూ ఉందండి. ముందుగా మీరు మీ కుటుంబ సభ్యుల విషయంలో కానీ లేదా మీ వ్యాపారం విషయంలో కానీ ఇటువంటి విషయాల్లో బయట వ్యక్తిని ఎవ్వరినీ కూడా నమ్మకూడదు. బయట నుండి మీకు ద్రోహం అయితే తలబడబోతోంది కనుక ఈ సమయంలో మీరు బయట వారు ఎవరైనా సరే కొత్త మనుషులు ఎవరైనా సరే మీ జీవితంలోకి ప్రవేశించినా సరే ఆ వ్యక్తులను మీరు అసలు నమ్మవద్దండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ద్రోహం అనేది ఏ విధంగా జరగబోతోంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదా. ఇక మీనరాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయి, అసలు మీనరాశి వారికి ఈ సమయం ఏ విధమైన మార్పులు వీరి జీవితంలో పూర్తిగా కలగబోతున్నాయి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది, మానసిక ప్రశాంతత నెలకొంటుంది. ముఖ్యమైన కార్యక్రమాలలో అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. బాధ్యతలు పెరుగుతాయి. ఒత్తిడి పెరగకుండా చూసుకోవాల్సిన అవసరం అయితే మీకు కనిపిస్తూ ఉంది. మీకున్న సామర్థ్యాన్ని, ప్రతిభను సంపూర్ణంగా వినియోగించండి. ముఖ్యమైన పనులను శ్రద్ధ చేయండి. వ్యాపారంలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. తోటివారి సూచనలు బాగా ఉపకరిస్తాయి. మోసం చేసేవారు ఉన్నారు కనుక జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. బాగా గమనిస్తూ అవసరాలకు తగినట్టు నిర్ణయాలు కూడా తీసుకోవాలి. మీకు ఈ వారాంతం మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. అనారోగ్య సమస్యలను అసలు అశ్రద్ధ చేయవద్దండి. ఇష్టదేవతారాధన మీకు శుభప్రదమైన పరిణామాలు కూడా కలిగిస్తుంది. మంచి పనులను మొదలు పెడతారు. కొన్ని సంఘటనల ద్వారా మానసిక ఆనందాన్ని పొందుతారు. లక్ష్య సాధనలో ఆత్మీయుల సహకారం కూడా మీకు పూర్తిగా అయితే కనిపిస్తుంది. గురు ధ్యానం శుభప్రదమైన ఫలితాలు అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ మీనరాశి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారు ఎప్పుడూ కూడా ఒక్క మాట పైన ఉండరు. వీరు తమ యొక్క ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి జీవితంలో, వీరి ఆలోచనలో కూడా అసలు ఉండదు. చాలా భయపడుతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు కూడా. ఏదైనా పని ప్రారంభించాలి అని అనుకున్నట్లయితే కనుక వీరికి ఎవరైనా తోడు ఉండాలి. ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం కూడా ఉండదండి. వీరికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయలేని ఆలోచన ఎంతకైతే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు కూడా మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పైపైన చూసి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమరాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. ఈ మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన, అతివేగంగా తొందరగా చేయడం వలన వీరు చాలా అలసిపోతూ ఉంటారు. ఈ రాశి వారికి కళా సాహిత్య రంగాలలో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యముగా లభించిన ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇతరుల మాయ మాటల ప్రభావము వీరి మీద చాలా కాలం చూపిస్తుంది. నిదానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు వీరిని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు చేసి వీరిని ఉద్ధరిస్తారు అని చాలా కాలం పాటు వేచి చూస్తారు. ఆ విధంగా విశ్వసిస్తారు. చివరికి వీరే కష్టపడి అనుకున్నది సాధిస్తారు. ఈ రాశి వారు సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం చేత వీరి యొక్క సమయాన్ని వృధా చేసుకుంటారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన వీరు చాలా శుభ ఫలితాలు పొందుతారండి. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి రుద్రాక్ష, ఉత్తరాభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ రాశి వారు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు కూడా పొందుతారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మీనరాశిలో మీ స్నేహితులు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.